ఎలా ఉన్నారా పిల్లలు? బాగున్నారా? నేను చెప్పే కథలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ తోటమాలి వెర్రితనం. అనగనగా రామాపురం అనే ఊరు ఉంది. ఆ ఊరిలో గోపన్న అనే రైతు ఉండేవాడు. గోపన్న నగరానికి దూరంగా ఉన్న తోటలో తోటమాలిగా పనిచేసేవాడు. తోటలో కొత్త మొక్కలను నాటి అవి పెరిగేంత వరకు వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత అతనిపై ఉండేది. తోట నగరానికి దూరంగా ఉండడం వలన చాలా కోతులు తోటలోకి వచ్చి అక్కడ చెట్లపై ఆడుకుంటూ చెట్లపై పండిన పండ్లను తిని వెళ్తూ ఉండేవి. ఒకసారి గోపన్న ముఖ్యమైన పని మీద దగ్గరలో ఉన్న పట్టణానికి వెళ్ళవలసి వచ్చింది. గోపన్న తన స్నేహితుల నుండి సహాయం కోరడానికి బదులుగా అక్కడ ఉన్న కోతిమూక నాయకుడిని పిలిచి, నేను తిరిగి వచ్చే వరకు తోటను చూసుకునే బాధ్యత నీదే అని దానికి అప్పగించాడు. దానికి ఆ కోతిమూక నాయకుడు గోపన్నతో ఇలా అన్నాడు. మీరు తిరిగి వచ్చే వరకు నా జట్టు సహాయంతో నేను ఈ తోటను జాగ్రత్తగా చూసుకుంటాను అన్నాడు కోతిమూక నాయకుడు. మరుసటి రోజు ఉదయం కోతిమూక నాయకుడు తన జట్టులోని కోతులను మొక్కలకు నీళ్లు పోయమన్నాడు. అందుకు కోతులు ఈ విధంగా అడిగాయి. మేము మొక్కలకు నీళ్లు పోస్తాము, కానీ ఎంత నీరు పోయాలి? ఆ మాటలు విన్న కోతిమూక నాయకుడు తికమక పడుతూ, ప్రతి మొక్కను బయటికి లాగి పొడవైన వేళ్ళు ఉన్న మొక్కలకు ఎక్కువ నీరు, పొట్టి వేళ్ళు ఉన్న మొక్కలకు తక్కువ నీరు పోయండి అన్నాడు కోతిమూక నాయకుడు. తోటమాలి తన తోట చాలా మంచి స్థితిలో ఉంటుందని ఆశతో తిరిగి వచ్చాడు. గోపన్న తోటను ఒక్కసారిగా చూసి దిగ్భ్రాంతికి లోనయ్యాడు. తోటలో ఉన్న మొక్కలన్నీ నేల మీద పడి చచ్చిపోయి ఉన్నాయి. గోపన్నకు మొక్కలు చనిపోయే వరకు తెలియలేదు తను చేసిన తప్పు. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివి తక్కువ నిర్ణయాల వల్ల ఎప్పుడూ నష్టం వాటిల్లుతూనే ఉంటుంది. అదెర్రా పిల్లలు, కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.